100 గ్రాముల బాదం పప్పులు తీసుకుంటే అందులో శక్తి 655 క్యాలరీల శక్తి. కోడి మాంసం 109 శక్తి, మేక మాంసం 118 క్యాలరీల శక్తి 100 గ్రాములు తీసుకుంటే. కోడిగుడ్డు 60 గ్రాముల బరువు ఉంటుంది, 72 క్యాలరీల శక్తి. వీటన్నిటితో పోలిస్తే, మాంసాలతో పోలిస్తే 6 రెట్లు బలం ఎక్కువ, గుడ్డుతో పోలిస్తే 8-10 రెట్లు బలం ఎక్కువ. అంత ఎక్కువ బలం బాదం పప్పులు. ఆ కాస్టుకు తగ్గట్టు రుచి, బలానికి బలం అంతుంది. మరి ఇతర పోషకాలు ఏముంటాయి తెలుసండి? మెయిన్ అందరూ ప్రోటీన్ కోరుకుంటారు కదా, 100 గ్రాముల బాదం పప్పులో 21 గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. ముఖ్యంగా కొవ్వు పదార్థాలు తెలుసండి, 59 గ్రాముల కొవ్వు ఉంటుంది 100 గ్రాముల బాదం పప్పులు, అంటే 59% ఫ్యాటే. అందుకనే బాదం పప్పులు అసలు చెడిపోవు, నిలవంటాయి.